అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం స్తుతి గురించి తెలుసుకొని పోతున్నాం. దయచేసి అందరం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, పరిశుద్ధ ఆత్మదేవ, ఈ రోజున స్తుతి గురించి మాతో మాట్లాడండి. మిమ్మల్ని ఏ విధంగా స్తుతించాలి, ఎక్కువ సమయం ఏ విధంగా మిమ్మల్ని స్తుతించాలి, స్తుతిలో ఉన్న శక్తిని మాకు తెలియచేయండి. మీరు ఆశించినంతగా, మీరు మా నుండి కోరుకున్నంతగా, మిమ్మల్ని సంతోషపెట్టే అంతగా ఏ విధంగా స్తుతించాలో, మా స్తుతి ద్వారా మిమ్మల్ని ఏ విధంగా మహింపరచాలో మాకు తెలియచేయమని యేసునామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి దేవుడు మన యొక్క విశ్వాసం విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రవేశించాలని కోరుతున్నాడు. కానీ మనం ఉన్న స్థితిలోనే ఉంటే చాలు, ఈ యొక్క పాలు తాగే స్థితి నాకు చాలా సంతృప్తిగా ఉంది అని ఇలాగే ఉండిపోతూ ఉన్నాం. దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నాం, కానీ మనం దేవుని కోసం ఏమి చేయడానికి సిద్ధపడట్లేదు, ఏమి చేయడానికి మనం సాహసించట్లేదు, ఏమి చేయడానికి మనం తీర్మానాలు తీసుకోవట్లేదు కదండి. మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఆ దేవుణ్ణి ఎప్పుడైతే మనం స్తుతిస్తామో ఆ విధంగా స్తుతించినప్పుడే మన యొక్క ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయిలోనికి మనం ఎదగలుగుతాం. అది ఆత్మీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విషయాలలో మనం ఎక్కువ సమయం దేవుని స్తుతించినప్పుడు మాత్రమే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి మనం ఎదగలుగుతాం. దేవుడైతే మన నుండి ఏమి ఆశిస్తున్నారంటే మన యొక్క స్థితి మారాలి, ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలి, మనం ఆత్మీయంగా ఎదగాలి, ఆయనను సంతోషపెట్టాలి అని దేవుడు మన నుండి ఆశిస్తూ ఉన్నారు. మరి దేవుడు ఆశించినంతగా మనం జీవిస్తున్నామా? దేవుడు మన నుండి ఆశిస్తున్నది దేవునికి మనం ఇవ్వగలుగుతున్నామా? దేవుని నుండి మాత్రం మనం ఆశీర్వాదాలు కావాలనుకుంటున్నాం, కానీ దేవుని మనం స్తుతించలేకపోతున్నాం. చాలామంది ఈ రోజుల్లో మనం అందరం కూడా ఏ విధంగా ఉన్నామంటే అమ్మ చేత తినిపించుకునే స్థాయిలోనే ఉన్నాము. అంటే పాస్టర్ గారండి నా కోసం మీరు దేవుని ఎక్కువగా స్తుతించండి, పాస్టర్ గారండి నా కోసం దేవుని దగ్గర మీరు ఎక్కువగా గడపండి, నా గురించి ప్రార్థన చేయండి, ఎక్కువ సమయం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేయండి అని చెప్తాము. కానీ ప్రతి ఒక్కరి ఆధ్యాత్మిక ఎదుగుదల ఆ బాధ్యత అనేది ఆ పర్సన్ పైనే ఉంటుంది. మనం ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే మనం దేవునికి కనెక్ట్ అయి ఉండాలి, మనం దేవుని స్తుతించాలి. అప్పుడే మనం ఆధ్యాత్మికంగా బలపడతాం, దేవునితో అన్యోన్య సహవాసం పెరుగుతుంది, దేవుని హార్ట్ బీట్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. మోషే దేవునితో ఎక్కువ గడిపేవాడు కాబట్టి దేవుని హార్ట్ బీట్ని అర్థం చేసుకున్నాడు. కానీ మనం పాస్టర్ గారండి మీరు చేయండి, పాస్టర్మ గారండి మీరు చేయండి అని అంటాం, కానీ మనం దేవునితో ఎక్కువగా గడపం. అందుకే దేవుని హార్ట్ బీట్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. దేవుని నుండి దేవుడు మన నుండి ఏమి ఆశిస్తున్నాడో అది మనం దేవునికి ఇవ్వలేకపోతున్నాం. అందుకే మనం ఎక్కువగా స్తుతించటంలో ఎదగలేకపోతున్నాం. ఎక్కువ సమయం ఏ విధంగా స్తుతించాలి, దేవుని స్తుతించటంలో ఎదగాలి అంటే మనం ఏం చేయాలో ఈరోజు తెలుసుకుందామండి.
ఈ రోజున మీరందరూ విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి ఆత్మీయంగా ఆత్మీయంగా ఎదగాలని ఇష్టపడుతున్నారా, ఆశపడుతున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. దేవుని మనం ఎంతగా స్తుతిస్తున్నాం? దేవుడు ఆశించినంతగా మనం స్తుతిస్తున్నామా? ఒక్క నిమిషం ఆగి ఆలోచిద్దాం మనం అందరం కూడా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. మనం ఈ యొక్క వర్తమానం ఈ వర్తమానం విన్న తర్వాత ఒక తీర్మానం కంపల్సరీ తీసుకోవాలి మనం. ఆ విధంగా తీసుకుంటేనే మనం ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతాం. దేవుడు మన నుండి ఆశించేది మనం దేవునికి ఇవ్వగలుగుతాం. దేవుడు మన ఆశించినంతగా మనం జీవించగలుగుతాం, ఎదగగలుగుతాం. సో ఈ రోజున ఒక్కసారి మనం అందరం ఆగి ఆలోచించాల్సిన విషయం ఇది. మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే ఒక బాలుడు ఒక పాఠశాలకి వెళ్తున్నాడు అనుకోండి, ఒక్కొక్క తరగతి నుండి ఇంకో తరగతికి వెళ్తూ ఉంటాడు కదా. మనం ఉన్న స్థితిలోనే ఉండాలి, ఈ తరగతిలోనే ఉండాలి అని ఏ పేరెంట్స్ అయినా కోరుకుంటారా? ఎవ్వరు కోరుకోరు. దేవుడు కూడా అంతే. మనం ఉన్న స్థితిలోనే ఉండాలి, ఈ ఒక్క తరగతే చదువుతూ ఇక్కడే ఉండాలి అని దేవుడు ఎప్పుడు ఆశించడు. ఈ రోజున మీరు పది నిమిషాలే స్తుతించేవారే అనుకోండి, నెక్స్ట్ డే ఇంకొక వన్ మినిట్ పెంచుకోండి, లెవెన్ మినిట్స్, ఇంకో నెక్స్ట్ డే ట్వెల్వ్ మినిట్స్, ఇంకో నెక్స్ట్ డే అలా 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 మనం ఒక్కొక్క వన్ మినిట్ పెంచుకుంటూ వెళ్తే దేవునిలో మనం ఎదగగలుగుతాం, ఎక్కువ సమయం దేవుని స్తుతించగలుగుతాం. అప్పుడు దేవుణ్ణి మనం మహింపరచగలుగుతాం, ఆత్మీయంగా ఎదగగలుగుతాం. ఈ పాఠశాలకు వెళ్ళే విద్యార్థి ఒక తరగతిలోనే ఉండి తనకెదురయ్యే శ్రమలను, తనకెదురయ్యే సమస్యలను, తనకెదురయ్యే పరీక్షలను, తనకెదురయ్యే వాటిని చూసి మరి భయపడి ఆ స్థితిలోనే ఉండాలని అనుకుంటాడా? లేదు. ఏ విద్యార్థి అయినా సరే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పరీక్షలు వచ్చినా, ఎన్ని విఫలాలు ఎదురైనా, ఎన్ని ఓటములు ఎదురైనా, ఎన్ని అపజయాలు ఎదురైనా, ఎన్ని పరాజయాలైనా కూడా అధిగమించగలుగుతాడు. ఎందుకంటే నెక్స్ట్ స్థాయికి వెళ్ళాలి, నేను నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి అని ఆశతో ఉంటాడు కాబట్టి. సో మనం కూడా నేను ఈ సమస్య ఎదురైందని దేవుని స్తుతించడం మానాలి అని అనుకోవద్దు. దేవుని స్తుతించడానికి స్కిప్ చేయాల్సిన విషయాలు, సమస్యలు ఎన్నో ఉంటాయి. కానీ వాటిని బట్టి మనం దేవునికి దూరం అవ్వకూడదు. మనం ఆత్మీయ ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ప్రతి పరిస్థితుల్లో కూడా మనం, ప్రతి అపజయాల్లో కూడా మనం, ప్రతి శోధనలో, ప్రతి సమస్యలో కూడా మనం దేవునిలో దినదినము ఎదగాలి అంటే ప్రతిరోజు కూడా ఎక్కువ సమయం స్తుతించాలి. ఏ పేరెంట్స్ కూడా మరి కష్టపడి ఎంతగానో చదివించి తన బిడ్డ అదే స్థాయిలో ఉండాలని ఎవ్వరూ ఆశించరు కదా. ఆ విధంగానే దేవుడు కూడా మనం ఇంకనూ పాలు తాగే స్థితిలోనే ఉండాలి, ఉన్న స్థితిలోనే ఉండాలి అని దేవుడు ఎప్పుడు అలా అనుకోరు. మనం ఉన్న ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలి, పాలు తాగే స్థితి నుండి మాంసం తినే స్థితికి ఎదగాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికంగా అంత స్థితిలోనికి మనం వెళ్ళాలంటే దేవుని స్తుతించాలి. ఈరోజు నా ఒక వాక్యం చూసుకొని మనం ముందుకెళ్దామండి.
యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ ధర్మశాస్త్ర గ్రంథము నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నింటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. మనం కొన్ని కొన్నిసార్లు దేవుని వాక్యం చదువుతాము, కానీ చదివేసి వదిలేస్తూ ఉంటాము. మన హృదయం అనే పలక మీద రాసుకోము. మనకు సమస్య శోధన ఎదురవగానే పడిపోతూ ఉంటాము, ఆకువల్లే వాడిపోతూ ఉంటాము. కొబ్బరి చెట్టు మీదకి గాలి వీచినప్పుడు ఏ విధంగా అది అటు ఇటు వంగిపోతూ లొంగిపోతూ ఉంటుందో ఆ విధంగా అయిపోతూ ఉంటాము. అందుకే మన యొక్క దేవుని వాక్యము హృదయం అనే పలక మీద రాసుకున్నప్పుడు మనకు ఎదురయ్యే శోధనలో మనం పడిపోకుండా దేవుని ఏ విధంగా స్తుతించాలో మనకు వాక్యం తెలియజేస్తుంది. ఆ యొక్క సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలో దేవుడు మనకు బోధిస్తారు. కాబట్టి మనం సమస్యల్లో ఉన్నప్పుడు దేవుని స్తుతించటం మానకూడదు. ఈరోజు నాకు ఎక్కువ సమస్య ఉంది కదా, ఈరోజు నాకు ఎక్కువ హెడేక్గా ఉంది కదా, ఈరోజు నాకు ఎక్కువ ఆరోగ్యం బాగోలేదు కదా అని దేవుణ్ణి స్తుతించడం తగ్గించకూడదు. ఇంకా బలహీనతల్లోనే ఆయన బలం సమకూర్చే సమయం అది. కాబట్టి మనం ఆ బలహీనతల్లో ఎక్కువగా స్తుతించాలి. ప్రభువా, నేను నాకు ఆరోగ్యం బాగోలేదు, కానీ నిన్ను ఎక్కువగా నీతో గడపాలని ఆశగా ఉన్నాను కాబట్టి నాకు అనారోగ్యం ఉన్నా సరే నేను దాన్ని పక్కన పెట్టేసి నీతో గడుపుతున్నాను. ఎందుకంటే నాకు నీ సన్నిధానంలో గడిపితేనే నాకు సంపూర్ణమైన సంతోషమయ్యా. నీ సన్నిధిలో గడిపితేనే, నీ ప్రసన్నత అనుభవిస్తేనే, నీ ముఖదర్శనం చేస్తేనే, నీ స్వరము వింటేనే నాకు తృప్తిగా ఉంటుంది ప్రభువా అని మనం చెప్పాలి దేవునితో. నాకు అనారోగ్యం ఉంది కదా అని దేవుని స్తుతించడం మానకూడదు. ఏ విషయమైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే, మనం ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో దేవుని స్తుతించట ఎరిగి ఉండాలి. మనం దీన స్థితిలో ఉన్న, సంపన్న స్థితిలో ఉన్న, మిడిల్ క్లాస్లో ఉన్న దేవుణ్ణి మనం ప్రతిదినము ఇంకా స్తుతించటంలో ఎదుగుతూనే ఉండాలి. ఈ రోజున ఒక పది మాటలే, పది స్తుతి మాటలే దేవుని స్తుతించేటి వారనుకోండి. నెక్స్ట్ డే ఒక fifteen words, next day twenty words, అలా మనం స్తుతించటం నేర్చుకోవాలి. స్తుతుల బుక్ కూడా ఉంటుందండి, అది తీసుకొని మీరు దేవుని ఏ విధంగా స్తుతించాలో కూడా నేర్చుకోవచ్చు. బైబిల్లో కూడా కీర్తనల గ్రంథంలో చాలా స్తుతులు ఉంటాయి. వాటన్నింటినీ ఒక చోట రాసుకోండి నోట్స్లో. నేను ఆ విధంగానే చేశాను. ఒక చోట రాసుకోండి, వాటిని ప్రాక్టీస్ చేయండి. ఆ విధంగా చేయడం ద్వారా మనం దేవునిలో ఎదగగలుగుతాం. దేవుడు మన నుండి ఆశించేది ఏంటంటే ఎదుగుదల, ఆధ్యాత్మికంగా ఎదగాలి, ఆయనకు సమీపంగా ఉండాలి, ఆయనతో అన్యోన్య సహవాసం మనం చేయాలి. అప్పుడే మనం దేవుని హార్ట్ బీట్ని అర్థం చేసుకోగలుగుతాం. ఆయన హార్ట్ బీట్ ఏంటి? మనం ఎదగాలి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి అని. కానీ మనం ఉన్న స్థితిలోనే సంతృప్తి చెందుతున్నాం. ఎప్పుడు కూడా ఉన్న స్థితిలో సంతృప్తి చెందకూడదు, ఇంకా ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అనే ఆశ ఉండాలి. Expectation is the breeding ground of miracle అని ఉంటుంది. మనం దేవుని నుండి ఆశించాలి, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలోనికి ఆశించాలి, మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రవేశించాలని ఆశించాలి. అప్పుడే మనం మిరాకిల్ చూడగలుగుతాం, అప్పుడే అద్భుతం చూడగలుగుతాం. అది అద్భుత ఆ అద్భుతం మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల కావచ్చు, ఆర్థికంగా విడుదల కావచ్చు, ఆరోగ్యంగా విడుదల కావచ్చు, అది ఏ విషయమైనా సరే మనం ఎక్స్పెక్టేషన్తో ఎక్స్పెక్టేషన్తో దేవుని దగ్గరకు వెళ్ళాలి, ఆశతో వెళ్ళాలి, ఆసక్తితో వెళ్ళాలి. ఈరోజు నేను దేవుని నుండి ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఈరోజు నేను దేవుని నుండి ఏదైనా తెలుసుకోగలగాలి, దేవుని స్వరం వినగలగాలి, దేవుని అద్భుతం పొందుకోగలగాలి. నేను ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవునితో ఈ యొక్క మాట తప్పకుండా చెప్తూ ఉంటాను. దేవా, నేను మోకరించాను, మోకాళ్ళ మీద నుండి లేచేలోపు నీ నుండి ఏదైనా పొందుకోవాలి, లేదా నీ నుండి నేను ఏదైనా నేర్చుకోవాలి అనే మాట ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ఆ విధంగా మనం ఆశతో వెళ్ళినప్పుడే ఏదో ఒకటి నేర్చుకోగలుగుతాం. Expectation is the breeding ground of miracle. So మనం ఆశతో వెళ్ళాలి. దేవా, ఈరోజు నేను స్తుతించడంలో ఎక్కువగా ఎదగాలని ఆశపడుతున్నాను, సో నాకు ఈరోజు మీరు ఎక్కువగా స్తుతించే ఆత్మనివ్వాలి, నాకు స్తుతించే నోటినివ్వండి, నీ కొరకు నా నోరు బాగుగా తెరుస్తానయ్యా అని దేవునితో చెప్పాలి. అప్పుడే మనం నోటిని తెరిచినప్పుడే దేవుడు మన నో నోటిని ఆయన స్తుతి చేత నింపుతాడు. మనం తెరవకుండా మౌనంగా ఉంటే దేవుడు మన నోటిని నింపలేడు స్తుతి చేత. మనం ఆశతో ఉండాలి, ఆసక్తితో ఉండాలి. స్తుతించడానికి, మనం ఆత్మీయంగా ఎదగడానికి మనం ఆశతో ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని తన యొక్క ఆత్మతో నింపుతాడు, తన శక్తితో నింపుతాడు, మన నోటిని ఆయన స్తుతి చేత నింపుతాడు. మనం ఏమైతే మన హృదయంలో నింపుకుంటామో అయ్యే మాటలు అవే మాటలు బయటకు వస్తాయి. కాబట్టి మన యొక్క హృదయాన్ని ఆయన వాక్యముతో నింపుకోవాలి, ఆయన స్తు ఆయన స్తుతి మాటల చేత నింపుకోవాలి. అప్పుడే మన యొక్క నోరు కూడా ఆయనని స్తుతిస్తుంది. మన నోటి నుండి వచ్చే ప్రతి జీవధారలు కూడా ఆయనను మహింపరుస్తాయి. మరి యెహోషువ ఒకటి ఎనిమిదిలో మనం చూసాం కదండి, మన యొక్క మార్గము వర్ధిల్ల చేసుకోవాలి అంటే, మన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఎదగాలి అంటే మనం ఏం చేయాలి? మన యొక్క ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, మనం సరిగ్గా ప్రవర్తించాలి అంటే మనం ఏం చేయాలి? ఎక్కువగా దేవుని వాక్యాన్ని మెడి మెడిటేట్ చేయాలి. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఆయన యొక్క వాక్యమును, ఆయన యొక్క మాటలను మనం ఎక్కువ సమయం ధ్యానించినప్పుడు, ఎక్కువ సమయం స్తుతించినప్పుడు మన యొక్క మార్గమును వర్ధిల్ల చేసుకోగలుగుతాం. మన ప్రవర్తన వర్ధిల్లుతుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. ఎక్కడ ఎలా, ఎంత సమయం ఎలా ప్రవర్తించాలి అనే అన్ని విషయాలు కూడా దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. సో దేవుని వాక్యాన్ని మనం మెడిటేట్ చేసినప్పుడు ఎక్కువగా మనం అందులో ఉన్న మాటలని మన యొక్క హృదయంలో భద్రపరుచుకుంటాం. కాబట్టి మన నోరు కూడా ఆయన మాటలనే పలుకుతుంది. మనం ఏది పలుకుతామో అదే పొందుకుంటాం. మనం పలికే ప్రతి మాట కూడా ఆయన చెవిన పడుతుంది. అది బైబిల్ వాక్యంలో ఉంది. నీవు నా చెవిలో పలికినట్లు నీకు కలుగునుగాక అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. సో మనం ఏదైతే పలుకుతామో అది పొందుకుంటామో. సో జాగ్రత్తగా మనం మాటలను కాపాడుకోవాలి. ఆయనను స్తుతిస్తే మన స్థితి మారుతుంది, మన గతి మారుతుంది, మన పరిస్థితులు మారుతాయి, మన జీవితం మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన పరిసరాలు మారుతాయి, మన పరిస్థితులు మారుతాయి, ఇరుగు పొరుగు వారు అందరూ కూడా మార్చబడతారు. ఎవరి ద్వారా? మన ఒక్కరి ద్వారా. మరి మందసము ఓబేదెదోము ఇంట్లో ఉన్నప్పుడు వారి కుటుంబం అంతా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట నేర్చుకోగలిగింది. వారి ద్వారా చాలామంది అక్కడ మార్చబడ్డారు. అలాగే దేవుని మందసమును, దేవుని వాక్యమును, దేవుని స్తుతిని మన యొక్క హృదయంలో ఉన్నట్లయితే, దేవుని మందసమును మన యొక్క హృదయంలో మో మోసినట్లయితే మన ద్వారా అనేకులు ప్రభావితం చేయబడతారు. ముందుగా మన జీవితం మారుతుంది. మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట నేర్చుకుంటాము. మన ద్వారా అనేకులు ప్రభావితం చెందుతారు. సో మనం దేవుని మాటలను మోసేవారంగా ఉండాలి. మన యొక్క హృదయంలో ఏం ఏం భద్రపరచుకోవాలి? ఆయన యొక్క మాటలను భద్రపరచుకోవాలి. మన హృదయంలో నుండి జీవజల దారులు బయలుదేరుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను భద్రంగా కాపాడుకొని మన బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మన హృదయాన్ని ఆయన వాక్యంతో నింపుకోవాలి, ఆయన స్తుతితో నింపుకోవాలి. అప్పుడు మనం అధిక విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రవేశించగలుగుతాం. మనం జీవితంలో గొప్ప ఉన్నత స్థాయికి చేరుకోవాలి అంటే మనం దేవుని స్తుతించటం నేర్చుకోవాలి. మన గురించి మనం చెప్పుకోదగిన ఒక సాక్ష్యం మనం కలిగి ఉండాలి అంటే మనం దేవుని స్తుతించటం నేర్చుకోవాలి. ఎందుకంటే మన స్థితిని మార్చేది ఆయనే కాబట్టి. మన స్థి మన స్తుతి మన స్థితిని మారుస్తుంది. ఒక మంచి గొప్ప స్థాయిలోనికి వెళ్ళాలి అంటే మనం ఆయనను స్తుతించాలి. స్తుతించటంలో ఉన్న శక్తి చాలా గొప్పది, విలువైనది, ఎన్నో అద్భుతాలను తెచ్చిపెడుతుంది. అది ఒక గొప్ప ఆయుధం అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో మనం ఈ రోజున ఏ విధంగా ఉన్నాం? మనం ఎక్కువ సమయం దేవుని స్తుతిస్తున్నామా? ఎక్కువ సమయం ప్రార్థిస్తూ ఉంటారు. మన అవసరాల కోసం మనం అడుగుతూ ఉంటాము. కానీ మనం ఎక్కువ సమయం దేవుని స్తుతిస్తే అవన్నీ కూడా మనకు ఆటోమేటిక్గా దేవుడే ఇచ్చేస్తారు. ముందుగా నా రాజ్యమును, నా నీతిని మొదటగా వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటగా మనం ఆయనను స్తుతించటం నేర్చుకోవాలి. తర్వాత మన అవసరాలు అడగాలి. అడగొద్దని నేను చెప్పట్లేదు, కానీ అడగాలి. కానీ ఎక్కువ సమయం స్తుతించాలి. ఎయిటీ పర్సెంటేజ్ స్తుతించారనుకోండి, ట్వంటీ పర్సెంటేజ్ మన అవసరాల గురించి చెప్పాలి. మన ఇరుగు పొరుగు వారి గురించి ప్రార్థించాలి. మన రాజకీయవేత్తల గురించి, మన దేశ నాయకుల కోసం, అందరి కోసం మనం ప్రార్థించాలి. సో ఈ రోజున నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే మనం దేవుణ్ణి ఎక్కువగా స్తుతించాలి. అప్పుడు మనం దేవుని చిత్తంలో నడుచుకోగలుగుతాం, దేవుని సంతోషపెట్టగలుగుతాం, దేవుని మహింపరచగలుగుతాం, దేవుణ్ణి ఆనందింపచేయగలుగుతాం. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నీవు మా నుండి ఆశించినంతగా మేము ఎదగడానికి సహాయం చేయండి. మీరు మా నుండి ఆశించేది మేము ఇవ్వగలగాలి. ప్రభువా, మీరు మా నుండి ఎంత ఎదుగుదల అయితే కోరుకుంటున్నారో ఆధ్యాత్మికంగా అంత ఎదుగుదల మేము కనపరచగలగాలి. అంచెలంచెలుగా అభివృద్ధి చెందడానికి, విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి మేము ప్రవేశించాలని మేము కోరుతున్నాము. మీరు కోరుకున్నట్లుగా మేము జీవించడానికి, మీ ఇష్టానుసారంగా మేము ప్రవర్తించడానికి, ఎక్కువ సమయం మిమ్మల్ని స్తుతించడానికి మేము తీర్మానించుకొని ఉంటుండగా దయచేసి మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, మీ గొప్ప కృపతో నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.